జీసస్ యేసుక్రీస్తు మానవాళి కోసం చేసిన త్యాగం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని, క్రీస్తు జీవిత కాలంలో చేసిన ప్రేమ, దయ, క్షమాభిక్ష లాంటి బోధనలు ప్రపంచంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు శాంతి సందేశాలుగా నిలిచిపోతాయని డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు. కామేపల్లి మండలం పండితాపురంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి. క్రైస్తవ మత విశ్వాసపరులు సిలువను మోస్తూ క్రీస్తు ప్రార్థనలతో భారీగా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ క్రైస్తవులతో పాటు తాను సైతం సిలువను మోసే సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ ప్రపంచంలోనే మానవాళి చేసిన పాపాలకు తాను సిలువ వేయబడ్డానని, జీసస్ శత్రువుల పట్ల కరుణ, అనాథల కొరకు దయ, ప్రేమ, ప్రజల పట్ల త్యాగం లాంటివి మనమందరం స్ఫూర్తిదాయకంగా ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. లోకంలో అధర్మం పెరిగినప్పుడు కొన్ని కాలాల్లో కొంతమంది మహాపురుషులు జన్మిస్తారని, రెండు వేల సంవత్సరాల క్రితం జీసస్ అవతరించి ఆనాడు జరిగే రాజుల నిరంకుశత్వాన్ని ప్రశ్నించి వివిధ ప్రాంతాల్లో తిరిగి కుష్టు, మూగ, గుడ్డి వారిని తన మహిమలతో, తన బోధనలతో బాగు చేయడం జరిగిందని, దేన్ని జీర్ణించుకోలేని నాటి రాజులు తనపై రాజద్రోహం నేరం మోపి సిలువ వేయడం జరిగిందని, సిలువపై రక్తం ఓడుతున్నప్పటికీ క్షమ దయతో తనను శిక్షించే వారిని సైతం యెహోవాను ప్రార్థించారని బైబిల్ చెబుతుందన్నారు.